అధికారిక స్టేట్మెంట్ లేకపోయినా ఇదిగో పులి అంటే అదిగో తోక ఇదిగో ట్యాపింగు ఈ హీరోయిన్ ఆ హీరోయిన్ ఈయన డ్రగ్గులు వాడాడు ఆయన డ్రగ్గులు వాడాడు ఒక్కడంటే ఒక్కడు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఈ రాష్ట్ర అధికార యంత్రాంగంలో కానీ అధికారికంగా ఏమైనా చెప్పారా ఏంది గాసిప్సు ఏంది నాన్సెన్సు ఎవరన్నా మీకు వచ్చి ఫలానా వాడు తప్పు చేశాడని చెప్పారా ఇప్పటికీ ఇది ట్యాపింగు అది కుంభకోణం ఇది లంబకోణం అది డ్రగ్స్ ఇవేనా ఇంకా ఆరు గ్యారెంటీలు మర్చిపోదామా నాలుగు వందల ఇరవై దొంగ హామీలు మర్చిపోదామా ఆడబిడ్డలకు ఇస్తానన్నా రెండు వేల ఐదు వందలు మర్చిపోదామా ముసలోళ్ళకి ఇస్తానన్నా నాలుగు వేల పెన్షన్లు మర్చిపోదామా రైతులకు ఇస్తానన్న బోనస్ మర్చిపోదామా ఇదిగో పులి అదిగో తోకా అనే వదంతులు పట్టుకునే రోజు మనం అందులో ఒత్తుకుంటూ కూర్చుందామా ఫోన్లో ఈ తమ్ము ఆ తమ్ము నీళ్ళు వీడిట్లా అంటా వాడు అట్లా అంటా ఇంకా మనకు కావాల్సింది ఈ గాసిప్స్ అడిక్షన్ కూడా ఈ గాసిప్స్ ఏవైతే ఈ వదంతులు రూమర్స్ ఏవైతే ఉన్నాయో వీటి అడిక్షన్ కూడా రేవంత్ రెడ్డికి పట్టుకున్నది ఓ పిచ్చోడ్లాగా మాట్లాడుతూ ఉన్నాడు ఆ జుబ్లీల్ ప్రాంతం ఉంటుంది హైదరాబాద్లో అక్కడ కిట్టి పార్టీలు జరుగుతూ ఉంటాయి మధ్యాహ్నం కొంతమంది బాగా డబ్బున్నోళ్ళు కిట్టి పార్టీలు చేసుకొని వీళ్ళ గురించి వాళ్ళ చెవులు కొనుక్కోవడం వాళ్ళ గురించి వీళ్ళ చెవులు కొరకడం అది జరిగేది ఈయన కూడా అట్లాంటి కిట్టి పార్టీ ఆంటీ ఈయన రేవంత్ రెడ్డి గారు ఎక్కడో ఎవడో చెప్పింది తిని అదే అనుకుని భ్రమించి దాన్ని మళ్ళీ పది మందిని పోగేసుకొని మీడియాను పోగేసుకొని చిట్చాట్ల పేరిట చిల్లర మాటలు మాట్లాడే నికృష్టుడు రేవంత్ రెడ్డి నేను అందుకే అంటా ఉన్నా నువ్వేదో వాగేవు కదా నేను డ్రగ్స్ బిగ్స్ అని దమ్ముంటే మగాడివైతే అయితే వచ్చి పత్రికల్లో మాట్లాడు నువ్వే ముఖ్యమంత్రి నువ్వే హోంమంత్రి ఏం ఆధారం ఉందో పెట్టు అంతేగాని ఒక దొంగలాగా నీకు అలవాటైన పని చీకట్లో కూర్చొని పది మందితో ఓడి చెవులో కూడా కొనుక్కొని పనికి మాలిన మాటలు మాట్లాడుతూ టైంపాస్ చేయకు ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా నేను ఈ శవాల మీద పిల్లలు ఏర్కోవడం నాకు అర్థం కాదు ఎవరో చనిపోతే దుబాయ్లో దాన్ని నాకంటే నీ బొందా ఏమైనా జ్ఞానం ఉందా నీకు అసలు ఏం మాట్లాడుతున్నావు రాష్ట్ర ముఖ్యమంత్రివా లేకపోతే శవాల మీద పేలాలు ఏరుకునే దౌర్భాగ్యుడివా నేను అందుకే అంటా ఉన్నాను దమ్ముంటే ఆధారం బయటపెట్టు దమ్ముంటే ఏ టెస్ట్ చేస్తావో చెయ్యి దమ్ముంటే నీ దగ్గర ఏం ఆధారం ఉందో పెట్టు లేదా ఈ కిట్టిపాటి ఆంటీలాగా ప్రతిరోజు ఇళ్ళ చెవు గురికి వాళ్ళ చౌగొరికి హెడ్లైన్లు మేనేజ్ చేసి మీడియాను మేనేజ్ చేసి ఎక్కువ రోజులు బతకలేవు ఇంకో మాట నేను అడుగుతా ఉన్నా నేను నేనేదో అంటా ఉన్నాడు నేనంటా కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నా అంట కోర్టు ఏం చెప్పింది తెలుసా రేవంత్ రెడ్డిని ఇట్లాగే పిచ్చిబాగుడు వాగుతుంది అని ఈ రోజు కాదు రెండు వేల ఇరవై ఒకటిలో ఇట్లాగే సన్నాసి మాటలు మాట్లాడినాడు డ్రగ్స్ గిగ్స్ అని నేను కోర్టుకు పోయి పనికిమాల మాటలు మాట్లాడుతున్నాడు ఆధారం లేకుండా అని కోర్టుకు పోతే కోర్టు ఏం చెప్పింది తెలుసా చెత్త మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతామని చెప్పి ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చింది దాన్ని స్టే అంటాడు ఈ మూర్ఖుడికి ఇంజంక్షన్ ఆర్డర్ తెలియదు స్టే తెలియదు చెత్త మాటలు మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతా అని కోర్టు చెప్పింది నేను కాదు బుద్ధి జ్ఞానం ఉంటే ఆ ఇంజెక్షన్ ఆర్డర్ ఇంకా ఉంది నువ్వు ముఖ్యమంత్రివి ఒక థర్డ్ రేట్ చిల్లరగాడిలాగా బజార్లో పోయే చిల్లర పంచాయతీ లాగా చెయ్యకు ఇంకో మాట అంటాడు నిన్ను నేను ఏదో కలిసినట్టు అర్ధరాత్రి మేము ఏం చేసినా బాజాప్తా చేస్తాం బేజాప్తా చేయాల్సిన కర్మ మాకు లేదు అయినా నాకు తెలియకడుగుతా లోకేష్ ఏమైనా నీళ్ళక్క అంతరాష్ట్ర దొంగన లోకేష్ ఏమైనా నీళ్ళక్క సంచుల మోసినోడా లోకేష్ ఏమైనా నీలక సాధువు రానుడా కలిస్తే తప్పేందుకు ఒకవేళ కలవలేదు కలిస్తే తప్పేంది కానీ నాకు తెలియకు ఇంకో మాట అడుగుతా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాతో డెఫినెట్గా సత్సంబంధాలు ఉన్నాయి ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా నేను గుండానో గూండానో దావుద్ ఇబ్రాహీమ్నో కలిసినట్టు డైలాగులు ఏంది హౌలా నేను అడిగింది ఏంది నేను చెప్పింది ఏంది నేను దొంగను కలిసిన నీలాగా లేకపోతే నీలాగా లోఫర్ రాజకీయాలు చేస్తున్నాను ఢిల్లీలో పోయి చీకట్లో పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని చీకట్లో పోయి మోడీ గారి పాదాలకు ప్రణమిల్లి చిల్లర ఏం చేస్తున్నానా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాకు తమిళ్లాంటాడు కలిస్తే కలుస్తా కానీ నేను కలవలేదు దానికి ఏదో పెద్ద ఈయన ఏదో కుప్ప విషయం కాని పెట్టినట్టు ఆయన నాకు తెలియకడుగుతా పాలన గురించి తెలుసుకోవాలంటే మమ్మల్ని కలుస్తారు బీఆర్ఎస్లను దోపిడీ గురించి తెలుసుకోవాలంటే నిన్ను కలుస్తారు ఆయన నన్ను కలిస్తే నీకేం ఆయన నన్ను కలిసినా నీకేం బాధ అవుతుంది నాకు అట్లా తెలియకడుగుతా నేనేమంటున్నా అంటే ఈ చిల్లర బాటలతోని ఎన్రోల్ టైం పాస్ చేస్తావు ఇంకా ఇంకెన్ని రోజు ప్రజలు ఇవాళ ఆగం చేసే ప్రయత్నం చేస్తున్నావు అసలు నిన్న రేవంత్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడండి పనికి మాలిన మాటలు ఎందుకు అంటే ఒకటే కారణం నిన్న దొరికిపోయాండు ఇందాక నేను చెప్పిన కదా దొంగతనం చేయడం మళ్ళీ దొరికిపోవడం ఈయన స్పెషాలిటీ నలభై ఎనిమిది గంటల ముందు డైలాగులు కొట్టిండు నేను రానే రాను ఆంధ్ర వాళ్ళు మీటింగ్ పెట్టినారు ఆంధ్ర ప్రభుత్వం వాళ్ళ చేతుల్లోనే వాళ్ళ చేతుల్లోనే కేంద్ర ప్రభుత్వం కూడా ఉంది మరి నేను రాను చంద్రబాబు పిలిచిన బనక చర్యల గురించి అయితే నేను రాను అని డైలాగులు కొట్టినాడు లీకులు ఇచ్చినాడు లీకు వీరుడు ఇచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఏం మారిందో తెలియదు